హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరంతా చాలా చాలా బాగున్నారని నేను అనుకుంటున్నాను. అలానే నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నవాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూస్తూ ఒక లైక్ మాత్రం కొట్టండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం అండి. ఏంటంటే ముఖ్యంగా నాకు కాల్స్ చేసినా నన్ను అడిగినా ప్రతి ఒక్కరు కూడా ఏమడుగుతున్నారంటే, మాకు అందమైన తెల్లటి స్కిన్ కావాలి, మాకు ఒక్క మచ్చ కూడా ఉండకూడదు, మా ఫేస్ అంతా కూడా అందంగా ఉండాలి, మా స్కిన్ కూడా అలానే అందంగా ఉండాలి అని అడుగుతున్నారండి. దానికి నేను ఎన్నో ఎన్నెన్నో ఫేస్ ప్యాక్స్ అయితేనేవ్వండి అన్నీ చూపించాను. కానీ ఇంకా ఇంకా అడుగుతున్నారు, మంగు మచ్చలతోటి బాగా ఇబ్బంది పడుతున్నాం మేడం, మంగు మచ్చలు కానివ్వండి, ఏదైనా విటమిన్ లోపం వల్ల వచ్చే మచ్చలు కానివ్వండి, స్కిన్ పొక్కులు వస్తాయి కదండి, చేతులు అవ్వనివ్వండి, ఫేస్కి అవ్వనివ్వండి, ఏదైనా కానివ్వండి, అలా పొలుసుల్లాగా పొక్కులు వచ్చినట్లు ఉండటం కానివ్వండి, వాటన్నిటికీ కలిపి మీ ముఖం మీద ఉన్న మచ్చలన్నీ తుడుచుకొని పోయి అందమైన చర్మం మీ సొంతం కావటం కోసం మంగు మచ్చలకి కూడానండి అన్నిటికీ కలిపి ఒకే ఒక పౌడర్ అనేది నేను తెప్పించడం జరిగింది. నేను పద్మాస్ ప్రొడక్ట్స్లో ఉండేవన్నీ కూడా నేను నా దగ్గరికి కేరళ నుంచే వస్తాయండి చాలా ఐటమ్స్. ఈ పౌడర్ని నేను ఎన్నో రోజుల నుంచి నేను దీన్ని టెస్ట్ చేపించి పదిహేను రకాల ఐటమ్స్ తోటి ఇది మీరు కలర్ రావటం కోసము, మంచి తెల్లటి తెలుపు రావటం కోసం, అలానే మీ ముఖం మీద ఉన్న మచ్చలన్నీ తొలగిపోవటం కోసం, మచ్చలంటే ఏ మచ్చలైనానండి మంగు మచ్చలు కూడా మొత్తం తొలగిపోయి మీకు అందమైన స్కిన్ మీ సొంతం అవుతుందండి. ఈ పౌడర్ తోటి మీకు ఫేస్ ప్యాక్ అనేది చేసుకొని ఫేస్కి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది మొత్తం నేను ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చేసి చూపిస్తానండి. ఆ ప్యాక్ ఎలా చేసుకోవాలి, ఎన్ని రోజులకు ఒకసారి వేసుకోవాలి, మామూలుగా హ్యాండ్స్కి వేసుకోవచ్చా ఫేస్కి వేసుకోవచ్చా అనేది మొత్తం క్లియర్ కట్గా నేను ఈ వీడియోలో చెప్తానండి. జెంట్స్ దగ్గర నుంచి లేడీస్ దగ్గర నుంచి ఐదు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ పౌడర్ని వైటనింగ్ అండ్ మంగు మచ్చల పౌడర్ అంటారండి. ఇది వైటనింగ్ అండ్ పిగ్మెంటేషన్ పౌడర్ అంటారండి. ఇది ఈ పౌడర్ని ఈ పౌడర్ తీసుకొని మీరు చక్కగా ప్రతి నిత్యము వేసుకోవచ్చండి. ఒక్కరోజు వేసుకొని తర్వాత ఎప్పుడు వేసుకోవాలి అలా కాదండి. ఈ రోజు వేసుకోవచ్చు, రేపు వేసుకోవచ్చు. మీరు రోజులో ఏ టైం ఫ్రీగా ఉంటుందో ఆ టైంలో మీరు ఈ పౌడర్ని మీరు ప్యాక్లా వేసుకోవచ్చండి. ఈ పౌడర్ని పెరుగులో కానీ, పచ్చిపాలల్లో కానీ, రోజ్ వాటర్లో కానీ, లేదా ఇవేమీ వద్దు అని అంటే మీరు వాటర్తో కలుపుకొనైనా సరే ఈ పౌడర్ని మీరు యూస్ చేసుకోవచ్చండి. మీకు క్లియర్ కట్గా మొత్తం నేను క్లియర్గా చెప్తున్నానండి వీడియోలోనే. మీరు తర్వాత ఫోన్ చేసి అది ఎలా వాడాలి, ఇది ఎలా వాడాలి అని మాత్రం దయచేసి అడగద్దండి. ఎందుకంటే నాకు టైం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, నాకు టైం ఉండదు కాబట్టి ఎంతమందికి అని చెప్పాలండి, చెప్పలేను కదా. అందుకే వీడియోలోనే నేను క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మీరు వీడియో ఫుల్గా చూసి ఏదైనా సరే నా ప్రోడక్ట్ వాడుకోండి, మీకు మంచి ఫలితాన్ని అనేది ఇస్తుందండి. మీరు ఈ పౌడర్ని ఇప్పుడు నేను ప్యాక్లా చేసి నా ఫేస్కి అప్లై చేసుకొని మరీ నేను మీకు చూపిస్తానండి. మీరు కూడా సేమ్ అలాగే అప్లై చేసుకొని మీ అందాన్ని రెట్టింపు చేసుకోండి, మచ్చలేని ముఖాన్ని మీ సొంతం చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు ఆ ప్రాసెస్ చూద్దాము. పౌడర్ని కూడా నేను మీకు చూపిస్తానండి. ఈ పద్మాస్ ప్రోడక్ట్స్లో మూడు వందల అరవై ఐదు రోజులు ఈ Witening and pigmentation powder అనేది మీకు అవైలబుల్గా ఉంటుందండి. మీరు ఆర్డర్ చేసుకుంటే వెంటనే పంపించడం జరుగుతుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే చాలండి, పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ మీకు కనిపించడం జరుగుతుంది. అందులోనే కాస్ట్ అంతా ఉంటుంది. మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు కొరియర్ ద్వారా మీ ఇంటికి తీసుకొచ్చి మీ చేతిలో పెట్టి మీతో సైన్ చేపించుకొని మీకు ఆర్డర్ అనేది ఇవ్వటం జరుగుతుందండి. మా ప్యాకింగ్ కానివ్వండి అంతా కూడా చాలా నీట్గా మీకు ఉంటుందండి. అలా మీకు చేరటం జరుగుతుంది మా ప్రోడక్ట్ అనేది, పద్మాస్ ప్రోడక్ట్ అనేది. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అన్ని ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయండి. హెయిర్ ప్రోడక్ట్స్ కానివ్వండి, ఫేస్ ప్రోడక్ట్స్ కానివ్వండి, సోప్స్ కానివ్వండి, హెయిర్ ఆయిల్ కానివ్వండి, మొత్తం కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఇక వీడియోలోకి వచ్చేద్దామండి. వీడియో లెంగ్త్ అయిపోతుందని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు కాబట్టి వీడియో లెంగ్త్ అవ్వకుండా త్వర త్వరగా ఆ పౌడర్ని ఎలా ప్యాక్ చేసుకొని వేసుకోవాలి, ప్యాక్ వేసుకుంటే అసలు ఎలా ఉంటుంది అది అనేది మొత్తం నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
Whitening and pigmentation powder అంటారండి ఈ పౌడర్ని. చూస్తున్నారు కదా, ఈ పౌడరు ఇలా ఉంటుందండి. పదిహేను రకాల పౌడర్లతోటి ఈ పౌడర్ అనేది తయారవుతుంది. ఒక చెట్టు బెరడు నుంచి తీసిన పౌడర్లన్నీ కలిపి చేసిందండి. ఇది ఎంత బాగా పనిచేస్తుందంటే మన స్కిన్కి అంత బాగా పనిచేస్తుందండి. ఇది మనం కలుపుకొని పెట్టుకోవటం కూడా ఒంటికి చాలా సులువండి. ముందు అసలు మంగు మచ్చలు అనేవి మాయమైపోతాయండి. చూస్తున్నారు కదా, ఏ రకమైన పెరుగైనా వేసుకోవచ్చు అండి. ప్యాకెట్ పాలు పెరుగు వేసుకోవచ్చు, గేదె పాలు పెరుగు వేసుకోవచ్చు, ఆవు పాలు పెరుగు వేసుకోవచ్చు, ఏదైనా వేసుకొని కలుపుకోవచ్చు అండి. నేనైతే పెరుగుతో చూపిస్తున్నాను. చెప్పాను కదా మీకు, పచ్చి పాలు కానీ, పెరుగు కానీ, రోజ్ వాటర్ కానీ, లేదా నార్మల్ వాటర్ అయినా కలుపుకోవచ్చు. నార్మల్ వాటర్ అనేది లాస్ట్ ఆప్షన్ అండి. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి పెరుగు. చూస్తున్నారు కదండి, ఏమన్నా కష్టం ఉందా? ఈ పౌడర్ పద్మాస్ ప్రోడక్ట్స్లో మీరు తీసుకొని చక్కగా ఇంట్లో పాలు పెరుగు ఉంటాయి కదండి మీకు, అవి వేసుకొని కలుపుకొని ఒంటికి పెట్టుకుంటే మీకు ఇక కష్టం అనేది ఏముందండి ఇందులో.
ఈ పౌడర్ని తీసుకొని చక్కగా మీరు అప్లై చేసుకోండి. ఎలా అప్లై చేయాలనేది నేను మీకు చూపిస్తాను. రెడీ అయిపోయిందండి, చిటికలో రెడీ అయిపోయింది కదా.
చూశారు కదండి ఎంత సింపుల్గా ఈ పౌడర్ అనేది పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉంటుంది. ఈ పౌడర్ తోటి నేను ప్యాక్ అనేది ఎలా చేసి చూపించాను మీకు క్లియర్ కట్గా వీడియోలోనే చెప్తానండి. ఇది ప్యాక్ అంతా ఎలా చేసుకోవాలి అనేది ఆల్రెడీ చెప్పేశాను, మీరు చూడండి. ఇది ఫేస్కి ఎలా అప్లై చేసుకోవాలి, మీరు హ్యాండ్స్కి కానివ్వండి, మీకు ఎక్కడైతే మచ్చలు ఉన్నాయో, కలర్ తక్కువగా ఉన్న ప్లేస్ ఉంటుందో అలా మీరు మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చండి. ఈ ప్యాక్ అనేది నేను ఇప్పుడు మీకు కొంచెం అప్లై చేసి చూపిస్తానండి. నేను పెరుగుతో మీకు చేసి చూపిస్తున్నాను. పెరుగు కానీ, పచ్చిపాలు కానీ, రోజ్ వాటర్ కానీ, లేదంటారా మామూలు నార్మల్ వాటర్ తోటైనా సరే మీరు కలుపుకొని పెట్టుకోవచ్చండి. ఇది పదిహేను రకాల పౌడర్లతోటి ఈ పౌడర్ అనేది తయారీ చేపించడం జరిగిందండి. ఇది మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు వెంటనే కొరియర్ అనేది రావటం జరుగుతుంది. చక్కగా ఈ పౌడర్ని ఇలా ప్యాక్లా చేసుకొని మీరు యూస్ చేసుకొని మీ ప్రాబ్లమ్ని తగ్గించుకొని మీరు అందమైన స్కిన్ని మీ సొంతం చేసుకోండి. ఇప్పుడు ఎంత సింపుల్గా చిటికలో తయారు చేసి చూపించాను కదండి ప్యాక్ అనేది, చూశారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. మీ సపోర్ట్ అనేది కూడా నాకు చాలా అవసరం అండి. ఇప్పుడు ఈ ప్యాక్ ఎలా వేసుకోవాలనేది నేను చూపిస్తాను. మీకు ఒక వన్ వీక్లోనే రిజల్ట్ రావటం జరుగుతుందండి. ప్యాక్ రెడీ చేసుకున్నాక మీకు రోజు కలుపుకునే టైం లేదనుకోండి, మీరు చక్కగా కలుపుకొని రెండు మూడు రోజులకు ఒకసారైనా కలుపుకోవచ్చండి. వారానికి ఒకసారైనా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక బాటిల్లో ఉంచేసుకొని మీరు చక్కగా రోజు పెట్టుకోవచ్చు. ఇలా కలిపేసుకొని చక్కగా పెట్టేసుకొని మీరు ఇలా ఇలా కూడా పెట్టేసుకోవచ్చండి. లేదంటారా చక్కగా ఇలా అప్లై చేసుకోవచ్చు. ఇలా పైకే అప్లై చేసుకోండి. పిల్లలకి చక్కగా ఇలా పేస్ట్ కలిపి హ్యాండ్స్ మీద అయితేనేమండి, లెగ్స్ కానివ్వండి, ఫేస్ కానివ్వండి, బాగా ఇలా తోమేసి కూడా మీరు అప్పటికప్పుడు స్నానం చేపించచ్చండి పిల్లలకి. అంత మంచి ఫలితాన్ని అనేది ఈ పౌడర్ ఇస్తుంది. ఎలా అయినా అప్లై చేసుకోవచ్చండి, ఏం కాదు. ఇది కళ్ళకు దగ్గరగా పెట్టుకుంటే ఏమన్నా అవుతుందా అలా కూడా ఏమీ లేదండి. చక్కగా పెట్టేసుకోండి, మంచి వాసన వస్తూ ఉంటుంది, స్మెల్ కూడా. ఇలా అప్లై చేసేసుకొని చూడండి, ఒక్క స్పూన్కే మీకు పెరుగుతో కలిపి పచ్చిపాలతో అయినా కలుపుకోండి.
ఇలా హ్యాండ్స్కి కూడా మీరు చక్కగా ఇలా అప్లై చేసుకోవచ్చండి. ఇలా హ్యాండ్స్ మొత్తం కూడా మీరు ఇలా అప్లై చేసుకొని చక్కగా స్నానం చేసేయచ్చు. అరగంట నుంచి గంట దాకా ఉంచుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. మీకు రోజులో ఏ టైం వీలుగా ఉంటుందో ఆ టైంలో వేసేసుకోండి. ఎంత మంచి కలర్ వస్తారో నేను చెప్పలేనండి. ఇంకా మీ ముఖం మీద ఉన్న, ఒంటి మీద ఉన్న ఏ మచ్చలైనా సరే మొత్తం తొలగిపోతాయి. ఇలా ఆరిపోయిన తర్వాత ఒక ముప్పావు గంట ఉంచుకుంటానండి నేనైతే. ముప్పావు గంట ఉంచుకున్న తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ వాష్ చేసేసుకుంటాను. ఎంత స్మూత్గా వస్తుందో ముఖం అయితే. మీకు ఒక వన్ వీక్ వేసుకోగానే మంచి రిజల్ట్ని మీరు చూస్తారు. ఓకే అండి.